హలో అండి, welcome to our channel Colours of Life. ఈరోజు మనం శ్రీ ఆకృతి డిజైనర్ స్టూడియోలో అయితే ఉన్నామండి. వీళ్ళు మంచి మంచి డ్రెస్సెస్ ఏంటంటే సేల్ చేస్తుంటారు అనమాట. హోల్సేల్ ప్రైస్కి సింగిల్ డ్రెస్ కూడా ఇస్తారు. బట్ ఇప్పుడు ఏంటంటే రాఖీ పౌర్ణమి సందర్భంగా ఏ డ్రెస్ అయినా ట్రిపుల్ నైన్కి ఇస్తున్నారండి. చాలా బ్యూటిఫుల్ డ్రెస్సెస్ అయితే ఉన్నాయి. మీకు వన్ బై వన్ అయితే అన్ని చూపిస్తానండి. ఫస్ట్ డ్రెస్ చూస్తున్నారు కదా, మంచి లావెండర్ కలర్లో బ్యూటిఫుల్ డ్రెస్ అయితే ఉంది. దీనిపైన ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి మంచిగా. ప్లస్ దీనికి ఏంటంటే త్రీ పీస్ సెట్ అండి. దీనికి వచ్చేసి బాటమ్ కూడా చూస్తున్నారు కదా, బాటమ్ ఉంది. ప్లస్ అదే విధంగా చున్నీ కూడా ఇవ్వడం జరిగిందండి. జస్ట్ ట్రిపుల్ నైన్కే ఇంత మంచి డ్రెస్సెస్ అయితే మీరు సొంతం చేసుకోవచ్చు. ఒకసారి మీకు ఏంటంటే చున్నీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా బాగున్నాయండి డ్రెస్సెస్ అయితే, ఒకదాని మించి ఒకటి ఉన్నాయి. వీళ్ళది ఓన్లీ ఆన్లైన్ అన్నమాట, ఆఫ్లైన్ ఉండదు. మీకు ఏదైనా డ్రెస్ నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి, తీసి డిస్ప్లే మీద ఉన్న నెంబర్కి అయితే మీరు వాట్సాప్ చేస్తే ఫుల్ ఫోటో కానీ ఇవన్నీ మీకు పంపిస్తారు. మంచి దుపట్టా అండి, చూస్తున్నారు కదా, చాలా బాగుంది. బాటమ్ కూడా చాలా బాగుంది. దీనికి ఏంటంటే కింద మనకు బాటంలో మంచిగా ఒకటి బార్డర్ లాగా కూడా ఇవ్వడం జరిగింది. ఇంకో డ్రెస్ కూడా మీకు నెక్స్ట్ ఇలా చూపిస్తూనే ఉంటాను. ఏ డ్రెస్ తీసుకున్నా ట్రిపుల్ నైన్ అనమాట. నెక్స్ట్ ఒక బ్యూటిఫుల్ బ్లాక్ కలర్ డ్రెస్ అయితే మీకు చూపించబోతున్నాను. చూస్తున్నాం కదా, ఇది కూడా మనకు మంచి డ్రెస్ అండి. మనకు నెక్ మీద వచ్చేసి మంచి ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది. మనకు హ్యాండ్స్ కూడా మంచి ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇవ్వడం జరిగిందండి. చాలా మంచి. దీంట్లో ఏంటంటే సైజెస్ కూడా ఉంటాయండి, ఎల్ ఎక్స్ఎల్ అలా సైజెస్ కూడా ఉంటాయి. మీరు ఏం చేయండి అంటే ఒకసారి వాళ్ళకు ఫోటో స్క్రీన్ షాట్ పంపండి, మీ సైజ్ ఏంటో పంపిస్తే వాళ్ళు మీకు క్లియర్గా చెప్తారు. దీని బాటమ్ చూస్తున్నారు కదండి, బాటమ్ కూడా ఉందండి, దీనికి బాటమ్ ఉంది. అదేవిధంగా చున్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఈ విధంగా చున్నీ కూడా వస్తుందండి. చున్నీ కూడా చాలా పెద్ద సైజ్ అండి, చిన్న సైజ్ చున్నీ కాదు. చాలా మంచి డ్రెస్సెస్, ఏది తీసుకున్నా ఓన్లీ ట్రిపుల్ నైన్ అనమాట. చాలా డ్రెస్సెస్ ఉన్నాయి. మీరు ఏంటంటే వీడియో పెద్ద అవుతుందని చెప్పేసి నేను కొన్నే చూపిస్తున్నాను. మీకు ఏమైనా ఫొటోస్ కావాలంటే ఫొటోస్ కూడా షేర్ చేస్తారన్నమాట. ఇంకో కలర్ చూడండి, చాలా మంచి కలర్ అండి. ఇది కూడా చూడండి, దీని నెక్ మీద వచ్చేసి మంచిగా ఏంటంటే ఎంబ్రాయిడరీ వర్క్ అయితే రావడం జరిగింది. అదేవిధంగా ఆల్ ఓవర్ డ్రెస్ మీద కూడా వర్క్ ఉందండి. హ్యాండ్స్ కూడా త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వచ్చాయి. ప్లస్ దీని కూడా ఇది త్రీ పీస్ సెట్ అండి. దీనికి ఏంటంటే బాటమ్ కూడా వస్తుందండి. బాటమ్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది బాటమ్. అదేవిధంగా ఇది వచ్చేసి చున్నీ అండి. చూస్తున్నారు కదా, మంచి బ్యూటిఫుల్ దుపట్టా కూడా రావడం జరిగింది. ఏది తీసుకున్నా ఓన్లీ ట్రిపుల్ నైన్ అండి. మంచి మంచి డ్రెస్సెస్ ఇవాళ మీకు చూపించబోతున్నాను. జస్ట్ మీరు చేయాల్సిందల్లా వీడియో మీద ఉన్న నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ తీసి పంపించండి. పంపించేసేస్తే మీకు దాంట్లో సైజెస్ ఏంటి, ప్లస్ ప్లస్ ఏంటి, what is what details అన్ని పంపిస్తారు. రాయల్ బ్లూ కలర్లో చాలా మంచి డ్రెస్ అండి. దీని మీద కూడా మంచి వర్క్ ఉంది. హ్యాండ్స్ మీద కూడా చూస్తున్నాం కదా, హ్యాండ్స్ కూడా చాలా బాగుందండి.
చూస్తున్నారు కదా, ఇంత మంచి beautiful dress only triple nine అన్నమాట. ఇది కూడా త్రీ పీస్ సెట్ అండి. దీనికి కూడా దుపట్టా అయితే రావడం జరిగింది. మంచి దుపట్టా. దుపట్టా కూడా మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా పెద్ద సైజ్ దుపట్టా అండి, చిన్నగా ఏముండో పెద్ద సైజ్ దుపట్టా అయితే ఉంటాయి. చూస్తున్నారు కదా, మంచి వర్క్ వచ్చిందండి దీని మీద కూడా. ప్లస్ దాని బాటమ్ చూడండి, బాటమ్ కూడా చాలా పెద్దగా అయితే ఇవ్వడం జరిగింది. ఇది ఏ డ్రెస్ తీసుకున్నా ఓన్లీ ట్రిపుల్ నైన్ అనమాట. ఇది రాఖీ పౌర్ణమి ఆఫర్ అన్నమాట. ఒక క్రీమ్ కలర్ అయితే మంచి క్రీమ్ కలర్ డ్రెస్ కూడా మీకు చూపించబోతున్నాను. చూడండి ఎంత బాగుందో. దీనికైతే మనకు మంచి కాలర్ నెక్ కాలర్ నెక్తో అయితే ఇట్లా డిజైన్ రావడం జరిగింది. కింద కూడా ఒక ఫ్లవర్ డిజైన్ అయితే రావడం జరిగింది. ప్లస్ మనకి ఏంటంటే బ్యాక్ సైడ్ కూడా ఒక డిజైన్ అయితే వస్తుంది. దీని హ్యాండ్స్ కూడా చూసినట్టయితే చాలా బ్యూటిఫుల్గా అయితే ఇవ్వడం జరిగిందండి. ఇది ఓన్లీ ట్రిపుల్ నైన్ మాత్రమే. ఇది త్రీ పీస్ సెట్ అండి. ఇవాళ చూపించే అన్ని మీకు త్రీ పీస్ సెట్ అయితే చూపిస్తున్నాను. దీని బాటమ్ ఉంటుందండి, బాటమ్ అలాగే దుపట్టా కూడా ఉందండి. ఇది కూడా త్రీ పీస్ సెట్ అన్నమాట. చూస్తున్నారు కదా, ఇంత మంచి మంచి డ్రెస్సెస్ ఓన్లీ ఈరోజు ట్రిపుల్ నైన్ మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఇంకా చాలా డ్రెస్సెస్ ఉన్నాయి, వన్ బై వన్ అలా చూస్తూనే ఉందామండి. నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ చూస్తున్నారు కదా, చాలా బ్యూటిఫుల్ డ్రెస్ అండి. ఇవి రాఖీ పౌర్ణమికి మనకు చాలా యూజ్ అవుతాయి. మంచి మంచి ఎంబ్రాయిడరీ వర్క్స్ ఉన్నాయండి, హై ఫై ఎంబ్రాయిడరీ వర్క్స్ ఉన్నాయి. ఎంత బాగున్నాయి అంటే చాలా బాగున్నాయి. ప్లస్ మనకి ఏంటంటే ఈ విధంగా చున్నీ కూడా చాలా గ్రాండ్ వచ్చింది. చున్నీ ఓపెన్ చేసి చూపిస్తానండి. దీనిలో కలర్స్ కూడా కొన్ని కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. మీకు కావాలంటే జస్ట్ వాట్సాప్లో పెయింట్ చేయండి. మంచి పెద్ద చున్నీ, ఇది వచ్చేసి కింద బాటమ్ అన్నమాట. ఓన్లీ ట్రిపుల్ నైన్కి ఇంత బ్యూటిఫుల్ డ్రెస్సెస్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఇంకోటి కూడా చూపిస్తాను. ఇంకోటి బ్లూ కలర్ డ్రెస్ చూపిస్తాను. ఇప్పుడు మనం చూసాం కదండి, దాంట్లో ఇది ఇంకో కలర్ అన్నమాట. చాలా బాగుందండి. ఒకసారి ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి, చాలా బాగుంది. దీంట్లో కూడా మనకు దుపట్ట ఇప్పుడే చూసిన దానిలానే మంచి కలర్ఫుల్ దుపట్ట అయితే ఇవ్వడం జరిగిందండి. చూస్తున్నారు కదా, జస్ట్ ట్రిపుల్ నైన్ మాత్రమే. దీని కింద బాటమ్ కూడా ఇవ్వడం జరిగిందండి. నెక్స్ట్ వెరైటీ చూద్దామండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ చూపిస్తున్నాను మీకు ఇప్పుడు. వైట్ అండి, చాలా మంది వైట్ ఎవరు ఇష్టపడరు. చాలా మంచి కలెక్షన్. దీని నెక్ మీద చూస్తున్నారు కదా, చాలా మంచి ఎంబ్రాయిడరీ వర్క్ అయితే రావడం జరిగింది. అదేవిధంగా హ్యాండ్స్ కూడా త్రీ బై ఫోర్ హ్యాండ్ అండి. హ్యాండ్స్ మీద కూడా డిజైన్ అయితే రావడం జరిగింది, టూ హ్యాండ్స్ మీద. ఓన్లీ ట్రిపుల్ నైన్కే ఇస్తున్నారండి. బాటమ్ చూడండి, బాటమ్ ఉంది. చున్నీ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. అది కూడా ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. మంచి చున్నీ అండి. ఇలాంటి ఆఫర్ మీరు మిస్ చేసుకోవద్దండి. రాఖీ పండుగ వరకు ఈ ఆఫర్ అయితే ఉంటుంది. సో చూడండి, బ్యూటిఫుల్ చున్నీ. దీంట్లో మంచి కలర్స్ కూడా ఉన్నాయండి. కలర్స్ కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇది ఇంకో కలర్ అండి, యాష్ కలర్ అండి. ప్లస్ ఇంకోటి లావెండర్ కలర్. ఇవన్నీ trending కలర్స్ అండి మార్కెట్లో ఇప్పుడు ట్రెండ్ కలర్స్ అన్నమాట. అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ వెరైటీ కూడా మీకు చూపిస్తాను. ఇది కూడా బ్యూటిఫుల్ అండి. దీని నెక్ డిజైన్ చూస్తే రా చాలా రాయల్గా ఉంది. చూడండి ఒకసారి, చాలా బాగుందండి డ్రెస్ అయితే. నెక్ మీద చూడండి, బ్యూటిఫుల్ డిజైన్ అండి, మంచి డిజైన్. మనకి ఏంటంటే సైడ్ కట్స్ వచ్చి కట్స్ కూడా మనకు మంచి వర్క్ అయితే ఇవ్వడం జరిగింది, లేస్ వర్క్ అయితే ఇవ్వడం జరిగింది. కింద మనకి ఏంటంటే లైనింగ్ కూడా ఉంటుందండి, ఈ డ్రెస్సెస్కి లైనింగ్ కూడా అవైలబుల్ అయితే ఉందండి. దుపట్టా కూడా ఇవ్వడం జరిగింది. దుపట్టా అయితే చాలా గ్రాండ్గా ఉందండి, మీరు చూస్తే మీరే అంటారు. ఒకసారి చూడండి, కట్ వర్క్ దుపట్టా చాలా బాగుంది. దీనికి బాటమ్ కూడా సేమ్ అండి, ఇట్లా బ్లూ కలర్ బాటమ్ కూడా ఇవ్వడం జరిగింది. దీంట్లో కలర్ కూడా ఇంకో కలర్ కూడా అవైలబుల్ ఉందండి, చాలా బాగుంది అది కూడా కలర్ చూడండి, గోల్డెన్ కలర్ అండి, చాలా మంచిగా ఉంది. ఇలాంటి చాలా మంచి మంచి డ్రెస్సెస్ ఇంకా ఉన్నాయి. మీరు కావాలంటే ఒకసారి వాట్సాప్లో అయితే హాయ్ అని చెప్పండి, మీకు మిగతా కూడా అన్నీ పంపిస్తారు. మంచి గ్రాండ్గా అయితే ఉండడం జరిగింది. చూస్తున్నాం కదా, కంప్లీట్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అండి, చికెన్ కారీ వర్క్ అయితే రావడం జరిగింది డ్రెస్ మొత్తం. నెక్ మీద కూడా మంచి మనకు ఒక డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది. ప్లస్ మన హ్యాండ్స్ వచ్చేసి three by four hand, plus హ్యాండ్స్కి మన గోటాపత్తి వర్క్ కూడా రావడం జరిగిందండి. చాలా మంచిగా ఉంది డ్రెస్ అయితే. ప్లస్ దీనికి ఏంటంటే చున్నీ కూడా చాలా బాగుందండి, గ్రాండ్గా ఉంది. చున్నీ కూడా పెద్ద చున్నీ ఇవ్వడం జరిగింది. ఒకసారి అది కూడా చూపిస్తాను మీకు. ఏది తీసుకున్న ఓన్లీ ట్రిపుల్ నైన్ అండి. వీటికి ఏంటంటే మనకు లైనింగ్ కూడా ఉంటుందండి, లైనింగ్ కూడా ఉంది అన్నిటికీ. దీంట్లో సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీరు ఒకసారి పిన్ చేయండి మీకు ఏ సైజ్ ఏంటనేది, మీకైతే ఈ డ్రెస్సెస్ మేము పంపిస్తాము. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకటి చూపిస్తానండి. నెక్స్ట్ మంచి బ్లూ కలర్లో డ్రెస్ వీనెక్తో ఒక డ్రెస్ అయితే చూపిస్తున్నాను. దీని డ్రెస్ కూడా కంప్లీట్ పైనుంచి కింది వరకు చికెన్ కారీ వర్క్ ప్లస్ మంచి చూస్తున్నారు కదా ఫ్లవర్స్తో అయితే డిజైన్స్ అయితే ఇవ్వడం జరిగింది. వీనెక్ అండి ఇది వచ్చేసి. దీనికి మనకు బాటమ్ అదే విధంగా చున్నీ కూడా ఇవ్వడం జరిగింది. అవి కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. ఇది పింక్ కలర్ వచ్చేసి బాటమ్ అండి. బాటమ్ చూడండి, చున్నీ కూడా చూపిస్తాను అండి. చున్నీ కూడా చాలా బాగుంది. దీన్ని కూడా చికెన్ కారీ వర్క్ తోని టూ షేడ్స్ తో అయితే రావడం జరిగిందండి. ఇలా వస్తుందండి చున్నీ, చూస్తున్నారు కదా, మంచి చున్నీ ఇవ్వడం జరిగింది. జస్ట్ ట్రిపుల్ నైన్ అండి. దీంట్లో L X L double X L sizes కూడా అవైలబుల్ ఉన్నాయి. మీకు ఏ సైజ్ కావాలో జస్ట్ మీరు వాట్సాప్లో పిన్ చేయండి. పిన్ చేస్తే మీకు ఫొటోస్ అయితే పంపిస్తాము. ఓన్లీ ఆన్లైన్ అండి, ఆఫ్లైన్ అయితే లేదు. మీకు ఏ వరకు కావాలనుకున్నా వాట్సాప్లోనే మేము అన్ని ప్రొ ఇస్తామన్నమాట. ఇది కూడా మంచి డ్రెస్ అండి. వైట్ మీద మెజంతా కలర్తో మంచి ఎంబ్రాయిడరీ వర్క్ అయితే రావడం జరిగింది. మంచి నెక్ కూడా ఇవ్వడం జరిగింది, దాని మీద వర్క్ ఉంది. కింద మనకు బాటమ్ కూడా చూసుకుంటే చాలా మంచి కలర్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇది బాటమ్ చూస్తున్నారు కదా, బాటమ్ అండి. దీన్ని కూడా మంచి చున్నీ అయితే ఇవ్వడం జరిగింది. ఇది చున్నీ అండి. మనం చూసేది ఎక్సెల్ సైజ్ అనమాట. వేరే సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీ సైజ్ ఏంటో వాట్సాప్ చేయండి, మేము అవైలబిలిటీ ఉందా లేదా అని చెప్పేసి మీకు చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ ఇంకో బ్యూటిఫుల్ డ్రెస్ అయితే మీకు చూపిస్తున్నాను అండి. లైట్ పీచ్ కలర్లో అండి, చాలా బాగుందండి, చాలా గ్రాండ్గా ఉంది. చూస్తున్నాం కదా, వీనెక్ అండి. ఇది కూడా వీనెక్. వీనెక్ వచ్చేసి కంప్లీట్ ఎంబ్రాయిడరీతో అయితే తీసుకోవడం జరిగింది. Three by four hand, hand కూడా మనకు గోటా పట్టీతో మంచి చిన్న వర్క్ అయితే లేస్ వర్క్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇది కూడా మంచి డ్రెస్ అన్నమాట. ఎల్ సైజ్ ఉంది, మీకు ఇంకే సైజెస్ కూడా చాలా అవైలబుల్ ఉన్నాయి. చూస్తున్నాం కదా, మంచి బాటమ్, అదేవిధంగా చున్నీ కూడా చాలా బాగుంది. చూడండి ఒకసారి, చున్నీ అయితే చాలా బాగుంది. ఈ విధంగా చాలా డ్రెస్సెస్ ఉన్నాయండి. మేము జస్ట్ ఏంటంటే వీడియో కోసం కొన్ని డ్రెస్సెస్ చూపిస్తున్నాము. మీకు దీంట్లో ఏది నచ్చినా కానీ ఒక్కసారి అయితే స్క్రీన్ షాట్ మాకు పంపించండి. పంపించేస్తే మీకు details everything, payment details everything చెప్తాము. డ్రెస్ అండి, నెక్ అయితే చాలా గ్రాండ్గా ఇచ్చినారు ఎంబ్రాయిడరీ వర్క్తో. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. చాలా బాగుంది. నెక్స్ట్ దీంట్లో ఏంటంటే బాటమ్ కూడా చూస్తున్నారు, బాటమ్ కూడా అవైలబుల్ ఉంది. చున్నీ కూడా చాలా బాగుందండి. చున్నీ కూడా మీకు చూపిస్తాను. చున్నీ కూడా క్రేప్ చున్నీ చాలా బాగా వచ్చింది. పెద్ద సైజు కూడా ఉందండి. చూస్తున్న చున్నీ అన్నమాట. ఓన్లీ ట్రిపుల్ నైన్కి ఇంత బ్యూటిఫుల్ డ్రెస్ అయితే మీరు సొంతం చేసుకోవచ్చు. ఇది రాఖీ ఆఫర్ అండి. ఇలాంటి డ్రెస్సెస్ చాలా ఉన్నాయి, మేము కొన్నే చూపిస్తున్నాము. మీరు వాట్సాప్ చేస్తే ఇంకా మిగతా డ్రెస్సెస్ what is what కూడా చూపిస్తాను. ఇది కూడా చాలా గ్రాండ్గా ఉందండి. మంచి ఫ్లవర్ ప్రింట్ అయితే రావడం జరిగింది. నెక్ కూడా చాలా గ్రాండ్గా ఇవ్వడం జరిగింది. Three by four hands hands అయితే ఇచ్చినారు. చూస్తున్నా త్రీ బై ఫోర్ హ్యాండ్. దీని బాటమ్ ప్లస్ చున్నీ కూడా చాలా గ్రాండ్గా ఉందండి. ఇది వచ్చేసి చున్నీ, ఇది బాటమ్ అండి. జస్ట్ ట్రిపుల్ నైన్కి మంచి డ్రెస్ అయితే మీరు సొంతం చేసుకోవచ్చు. సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఇది ఎం సైజు, మిగతా సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీరు ఒకసారి వాట్సాప్ చేస్తే మిగతా చెప్తాను. నెక్స్ట్ ఒక మంచి వైట్ డ్రెస్ అయితే చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, వైట్ మీద మనకు బ్లాక్ కలర్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే రావడం జరిగింది. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ కూడా ఉన్నాయండి. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ ఉంది, చాలా బాగుంది. దీనికి చున్నీ కూడా చాలా గ్రాండ్ ఉందండి. మనకు బాటమ్ వచ్చేసి వైట్ కలర్ రావడం జరిగింది. చున్నీ అయితే చాలా పెద్దగా రావడం జరిగింది. అది కూడా మీకు చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇదే అండి చున్నీ, చాలా పెద్దగా వచ్చింది. చూస్తున్నారు కదా, పైన కింద మనకు బార్డర్ తీసుకురావడం జరిగింది. మంచిగా ఉందండి డ్రెస్. ఓన్లీ ట్రిపుల్ నైన్కి ఇంత బ్యూటిఫుల్ డ్రెస్ మీరు సొంతం చేసుకోవచ్చు. ఇది ఏంటంటే ఓన్లీ రాఖీ వరకు ఈ ఆఫర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మీరు రాఖీ వరకు ఈ మంచి ఆఫర్ని మీరు సొంతం చేసుకోండి. నెక్స్ట్ ఇంకో వైట్ కలర్ డ్రెస్ అయితే చూపిస్తాను వీ నెక్లో. చూస్తున్నారు కదా, వైట్ కలర్ డ్రెస్ అండి. వీ నెక్ వచ్చింది, చాలా బాగుంది. వీ నెక్లో కూడా చూస్తున్నారు కదా, మొత్తం మనకి ఏంటంటే వర్క్ అయితే గ్రాండ్గా ఇచ్చినారు. దానికి చున్నీ అయితే ఇంకా గ్రాండ్గా ఉందండి. మీరు చూస్తే చాలా సాటిస్ఫై అవుతారన్నమాట. బాందిని చున్నీ అయితే రావడం జరిగింది. చూస్తున్నారు కదా, ఇది చున్నీ పైన కింద కూడా మనకు బార్డర్స్ కూడా ఇవ్వడం జరిగింది. చాలా బాగుందండి. దీనికి బాటమ్ చూస్తున్నా, ఇది బాటమ్ అన్నమాట. బాటమ్ కింద కూడా మనకు డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది కూడా జస్ట్ మనకు ట్రిపుల్ నైన్కే ఈ డ్రెస్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఇంకో డ్రెస్ కూడా చూపిస్తానండి మీకు. మంచి మంచి డ్రెస్సెస్ అండి. ఇంకో వైట్ డ్రెస్ అయితే చూపిస్తాను, చాలా బాగుంది. ఇది చాలా గ్రాండ్గా ఉందండి. చూస్తున్నారు కదా, మనకు వైట్ మీద పింక్ కలర్తో వర్క్ ఇవ్వడం జరిగింది. చాలా బాగుందండి వర్క్ అయితే. చూస్తున్నారు కదా, త్రీ బై ఫోర్ హ్యాండ్స్ కూడా ఉన్నాయండి దీనికి. త్రీ బై ఫోర్ హ్యాండ్, మంచి లెంత్ డ్రెస్ అన్నమాట.
మనకి ఏంటంటే దీంట్లో సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఎల్, ఎక్స్ఎల్ అలా కూడా అవైలబుల్ ఉన్నాయి. మీరు సైజ్ చెప్తే పిన్ ఇచ్చేస్తాము. బాటమ్ చూస్తున్నారు, బాటమ్ వచ్చేసి ఇలా వైట్ కలర్ ఇవ్వడం జరిగింది. చున్నీ కూడా దీనికి చాలా గ్రాండ్గా ఉందండి. ఒకసారి చున్నీ చూపిస్తాను. చున్నీ బ్యూటిఫుల్ చున్నీ, పైన కింద మంచిగా ఏంటంటే చిన్న లేస్ వర్క్ కూడా ఇవ్వడం జరిగింది. ఓన్లీ ట్రిపుల్ నైన్కి ఇంత మంచి డ్రెస్ అయితే మీరు సొంతం చేసుకోవచ్చు. ఇలాంటివి చాలా ఉన్నాయండి, మీకు కొన్ని చూపిస్తున్నాను వీడియోలో. ఇంకా ఫొటోస్ కూడా పంపిస్తాం, మీరు మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉందంటే చూడండి. ఇంకో కలర్ అండి, చాలా బాగుంది. ఇది కూడా చాలా గ్రాండ్ వర్క్ అవుతుందండి. ఇది మార్కెట్లో ఏంటంటే fifteen hundred two thousand rate ఉంటుంది. ఈరోజు మనకు రాఖీ పౌర్ణమి ఆఫర్ సందర్భంగా ఓన్లీ ట్రిపుల్ నైన్కే ఇస్తున్నామండి. చూస్తున్నారు కదా, మీరు కంపేర్ చేసుకుంటే మీకు తెలిసిపోద్ది. డ్రెస్సెస్ చూస్తుంటే మేము చాలా తక్కువకి ఇస్తాం, మీకే తెలిసిపోద్ది అనమాట. చూడండి, చున్నీ చూస్తున్నారు కదా, చున్నీ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి బాటమ్ అండి. చాలా మంచి మంచి డ్రెస్సెస్ అండి. ఒకదాని మించిన ఒక డ్రెస్సెస్ అయితే ఉండడం జరిగింది. Triple nine, only triple nine అండి. ఇంకో మంచి కలర్ చూపిస్తున్నాను, లైట్ పిస్తా కలర్ అండి. చూడండి ఎంత బాగుంది. నెక్ అయితే చాలా గ్రాండ్గా ఉంది. పిస్తా కలర్ త్రీ బై ఫోర్ హ్యాండ్స్తోని ఇవన్నీ జస్ట్ త్రిబుల్ నైన్కి ఇవ్వడం జరుగుతుంది. మార్కెట్తో కంపేర్ చేస్తే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అని చెప్పొచ్చండి. దీని బాటమ్ చూడండి, బాటమ్ కూడా చున్నీ కూడా చాలా బాగుందండి. నీట్గా మంచిగా మనకు బూటీస్ అయితే రావడం జరిగింది. టూ షేడ్స్లో అవుతుందండి. పైన కింద బార్డర్ కూడా ఇచ్చారు. చూడండి ఎంత బాగుంది. ఓన్లీ ట్రిపుల్ నైన్కే ఈ డ్రెస్సెస్ అన్ని మనకి ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఇంకో వైట్ డ్రెస్ కూడా మీకు చూపిస్తాను, చాలా బాగుంది డ్రెస్. మనకు కంప్లీట్ ప్యూర్ వైట్ అండి. వైట్ వచ్చేసి మనకు ఇక్కడ నెక్ మీద వచ్చేసి మంచిగా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇవ్వడం జరిగింది. త్రీ బై ఫోర్ హ్యాండ్ అండి. హ్యాండ్స్ కూడా మనకు బార్డర్ ఇవ్వడం చిన్నది లేస్ టైప్ బార్డర్ ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి బాటమ్ అండి. బాటమ్ కూడా కంప్లీట్ వైట్ బాటమ్ అయితే ఇవ్వడం జరిగింది. చున్నీ అయితే బాగుందండి. చున్నీ కూడా గ్రాండ్గా ఉందండి. చూస్తున్నాం కదా, చున్నీ చాలా గ్రాండ్గా ఉంది. ఇది చున్నీ అన్నమాట. ఎంత గ్రాండ్గా ఉందో మీరు చూడండి. ఓన్లీ జస్ట్ ట్రిపుల్ నైన్కి ఇంత మంచి డ్రెస్సెస్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్ డ్రెస్సెస్ అండి ఇవన్నీ. మీరు ఏంటంటే జస్ట్ వాట్సాప్లో హ్యాండ్ పిన్ చేస్తే ఇంకా డ్రెస్ కలెక్షన్స్ కూడా చాలా పంపిస్తారండి. చూపిస్తాను. ఇంకా నెక్స్ట్ ఇంకో డ్రెస్ చూస్తున్నారు కదా, బ్లాక్ అండ్ వైట్ అండి. చూస్తున్నా బాగుందండి ఇది కూడా డ్రెస్ మంచిగా బ్లాక్ అండ్ వైట్ అన్నమాట. మనకు నెక్ దగ్గర వచ్చేసి కంప్లీట్ బ్లాక్తోని వైట్తో లైన్స్ సైజ్ టైప్స్ ఇవ్వడం జరిగింది. కింద మొత్తం ఫ్లవర్స్తో ప్రింట్ అయితే ఇవ్వడం జరిగింది. ప్లస్ సైడ్ మనకు నాట్స్ కూడా ఇచ్చినారండి. నాట్స్ కూడా ఇవ్వడం జరిగింది మీకు. ప్లస్ దీనికి లైనింగ్ కూడా ఉంటుందండి. లైనింగ్ కూడా ఉంటుంది. చాలా మంచి డ్రెస్ అన్నమాట.
క్లాత్ మంచిగా ఉందండి, కాటన్ క్లాత్ అనేది కంప్లీట్ ప్యూర్ కాటన్ క్లాత్ అన్నమాట. దీనికి ఏంటంటే చూస్తున్నాం కదా, బాటమ్ అయితే ఇలా లైన్స్తో ఇవ్వడం జరిగింది. చున్నీ కూడా మంచి చున్నీ అండి, కంప్లీట్ కాటన్ అన్నమాట. చాలా ఉంటుంది, కూల్గా ఉంటుంది డ్రెస్ వేసుకుంటే, అలాంటి ఫ్యాబ్రిక్ అన్నమాట. చాలా గ్రాండ్గా ఉందండి. ఓన్లీ ట్రిపుల్ నైన్ అండి. ఇది టూ థౌజండ్ ఈజీగా ఉంది మార్కెట్లో, ఈరోజు ట్రిపుల్ నైన్కి ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి కలెక్షన్ చాలా ఉందండి. దీంట్లో ఇంకో కలర్ కూడా చూపిస్తున్నాను, చూస్తున్నారు కదా, ఇంకో కలర్ అన్నమాట. మంచి మంచి కలర్, ఎల్లో కలర్ చూడండి. మంచి మంచి కలర్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి కలర్స్ అయితే. మీకు ఎవరు నచ్చినా కానీ ఒక్క స్క్రీన్ షాట్ తీసి పంపించండి మాకు. మీకు ఏంటంటే డైరెక్ట్ మీ ఇంటికి కొరియర్ వచ్చేసేస్తుంది అనమాట. ఓన్లీ ఆన్లైన్ అండి, ఆఫ్లైన్ అయితే లేదు. దీనికి దుపట్టా చూస్తున్నాం కదా, the sorry bottom, ఇది వచ్చేసి దుపట్టా అండి. ఇలాంటి కలెక్షన్ చాలా ఉంది. నెక్స్ట్ అయితే ఇంకోటి కూడా చూపిస్తున్నానండి, pink colour, pink colour dress చూపిస్తున్నాను మీకు. చూడండి, ఇది వీనెక్ అండి. వీనెక్లో చాలా బాగుంది. అంత మనం వైట్ చూసినాం, ఇలాంటిది వీనెక్తో అయితే తీసుకోవడం జరిగింది. ఎంబ్ర అంటే మనకు వీనెక్ నెక్ మీద మంచి డిజైన్ అయితే రావడం జరిగిందండి. దీంట్లో మనకు చున్నీ చూస్తున్నాం కదా, చున్నీ విధంగా రావడం జరిగింది బాట మీద అండి. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయండి. ఇంకా కలర్స్ చూస్తే గ్రీన్ కలర్ చూస్తున్నారు కదా, గ్రీన్ కలర్ ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి, మీరు జస్ట్ వాట్సాప్ చేయండి, సైజెస్ కూడా ఏమేమి ఉన్నాయో మీకు చెప్తామండి. ఓన్లీ ట్రిపుల్ నైన్, ఇది రాఖీ పౌర్ణమి ఆఫర్ అన్నమాట. ఇది వచ్చేసి బాటమ్, ఇది వచ్చేసి చున్నీ. చాలా మంచి డ్రెస్సెస్ అయితే ఉండడం జరిగిందండి. ఇంకా కొన్ని డ్రెస్సెస్ కూడా ఉన్నాయి, మీకు అవి కూడా చూపిస్తాను. ఇది చూడండి, మంచి కాలర్ నెక్ డ్రెస్ అండి, బ్యూటిఫుల్గా ఉంది. మంచి కలర్స్ చూస్తున్నారు కదా, చాలా గ్రాండ్గా ఉందండి. మొత్తం ఫ్లవర్స్ రావడం, ఎంబ్రాయిడింగ్తో అయితే ఫ్లవర్స్ ఇవ్వడం జరిగింది. Three by four hand, hands కూడా మనకైతే ఫ్లవర్స్ ఇలా రావడం జరిగింది. ప్లస్ మనకేంటంటే ఇక్కడ రియల్ గ్లాసెస్ అండి, అంటే మిర్రర్స్ వచ్చినాయి. ప్లస్ దీని బాటమ్ చూస్తున్నా, బాటమ్ కూడా మన కింద ఈ విధంగా ఫ్లవర్స్తో అయితే ఇవ్వడం జరిగింది. గ్రాండ్ దుపట్టా అండి, దుపట్టా కూడా చాలా బాగుంది. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. దీనిలో సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. మీరు ఏ సైజ్ కావాలనో చెప్పండి, మేము ఆ సైజ్ మీకు కొరియర్ చేస్తామన్నమాట. ఆల్ ఓవర్ ఇండియా మన కొరియర్ అయితే అవైలబుల్ ఉంది. చూస్తున్నాం కదా, చాలా బాగుందండి. మంచి మంచి డ్రెస్సెస్ ఇంకా చాలా ఉన్నాయి. దీంట్లో బ్లాక్ కలర్ ఉందండి, బ్లాక్ కలర్ కూడా ఒకసారి మీకు చూపిస్తాను. బ్లాక్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది, చూస్తున్నారు కదా, మంచి బ్యూటిఫుల్ అండి. Three by four hand work plus చిన్న మనకి ఏంటంటే బాటమ్ కూడా చాలా గ్రాండ్ ఇవ్వడం జరిగింది. చున్నీ కూడా బ్లాక్ కలర్లోనే ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. చాలా మంచి డ్రెస్సెస్ ఉన్నాయండి. నెక్స్ట్ ఇంకో బ్యూటిఫుల్ డ్రెస్ అయితే చూపించబోతున్నానండి. మెహందీ కలర్ చాలా బాగుందండి అసలు కలర్ అయితే. బ్లూ కలర్తో మనకు వైట్ కలర్తో ఎంబ్రాయిడరీ అయితే రావడం జరిగింది. మంచి వర్క్ ఉందండి, చాలా బ్యూటిఫుల్ వర్క్ అయితే ఉంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అండి, త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే తీసుకోవడం జరిగింది. దీని చున్నీ చాలా గ్రాండ్గా ఉంది. బాటమ్ కూడా ఉంది, త్రీ పీస్ సెట్ అనమాట ఇది. ఇది వచ్చేసి బాటమ్, మనకు చున్నీ చూపిస్తున్నానండి. గ్రాండ్ చున్నీ అయితే ఉందండి, చూస్తున్నారు కదా. గ్రాండ్ చున్నీ పైన కింద అయితే బార్డర్ లీఫ్ బార్డర్ అయితే ఇవ్వడం జరిగింది. చాలా బాగుంది. ఓన్లీ ట్రిపుల్ నైన్ కండి. ఇది రాఖీ పౌర్ణమి సందర్భంగా ఇంత మంచి ఆఫర్. మార్కెట్తో కంపేర్ చేస్తే ఫిఫ్టీ పర్సెంట్ తక్కువ అండి. ఇది two thousand two thousand five hundred అమ్ముతున్నారు మార్కెట్లో. మనం ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఇస్తున్నామండి. ఇలాంటి కలెక్షన్ చాలా ఉందండి. మీకు స్టోర్ అంటే మనకు ఆన్లైన్లో ఇంకా మీకు ఏమైనా కావాలనుకుంటే పిన్ చేసి ఇంకా పంపిస్తాము. నెక్స్ట్ ఇంకో డ్రెస్ చూపిస్తున్నాను, స్కై బ్లూ కలర్లో అండి. మంచి చూస్తున్నాం కదా, వర్క్ ఎంత గ్రాండ్ వర్క్ వచ్చిందో చూస్తున్నారు కదా. ఇవన్నీ ఏంటంటే మంచి క్వాలిటీ డ్రెస్సెస్ అండి. దీనికి ఏంటంటే అన్నిటికీ మనకు లైనింగ్ కూడా అవైలబుల్ ఉంటుంది. ప్రతి ఒక్క దానికి బాటమ్ ఉన్న గ్రాండ్ చున్నీ కూడా ఉంటుందండి. ఇది వచ్చేసి బాటము, చున్నీ చూపిస్తాను అండి. చున్నీ చాలా గ్రాండ్గా ఉందండి. ఒకసారి చూడండి చున్నీ కూడా. చున్నీ కూడా మన కింద కట్ వర్క్ చున్నీ వచ్చింది, కట్ వర్క్ దుపట్టా అండి. దీన్ని కూడా మంచిగా మనకైతే పెయింటింగ్ వర్క్ అయితే రావడం జరిగింది. ఓన్లీ ట్రిపుల్ నైన్కి ఇంత బ్యూటిఫుల్ డ్రెస్ అయితే మీరు సొంతం చేసుకోవచ్చు. ఇది జస్ట్ వన్ వీకే ఆఫర్ అండి. నెక్స్ట్ ఒక ఇంకో బ్యూటిఫుల్ కలర్ చూపిస్తున్నాను, పింక్ కలర్ అండి. పింక్ కలర్ ఎంత బాగుందో చూడండి. పింక్ కలర్ డ్రెస్ అండి. కంప్లీట్ డ్రెస్ మీద మనకు చికెన్ కారీ వర్క్ అయితే రావడం జరిగిందండి మొత్తం. ప్లస్ అదేవిధంగా దాని మీద పెయింటింగ్ కూడా మంచి ఫ్లవర్స్తో పెయింటింగ్ కూడా ఇచ్చినారు. వీనెక్ అండి, వీనెక్ మీద కూడా మంచి డిజైన్ వచ్చినది. త్రీ బై ఫోర్ డ్రెస్ అన్నమాట, త్రీ బై ఫోర్ అన్నమాట. ప్లస్ ఇది వచ్చేసి బాటమ్ చున్నీ కూడా మనకు చాలా మంచిగా టూ షేడ్స్తోని మంచిగా ఇవ్వడం జరిగింది. అది కూడా మీకు చూపిస్తాను. చాలా బాగుందండి. ఓన్లీ ట్రిపుల్ నైన్కి ఇంత మంచి డ్రెస్సెస్ అండి. చున్నీలో కూడా మనకు ఫుల్ వర్క్ వచ్చిందండి. వర్క్ వచ్చేసి టూ షేడ్స్లో అయితే ఇవ్వడం జరిగింది. ఓన్లీ ట్రిపుల్ నైన్కే ఇంత మంచి డ్రెస్సెస్ మీరు సొంతం చేసుకోవచ్చు. ఇలాంటివి చాలా ఉన్నాయండి. మీరు ఒకసారి హాయ్ అని చెప్తే మీకు డ్రెస్సెస్ కూడా పంపిస్తాము. చూడండి ఎంత బాగుందో ఈ కలర్ చూస్తున్నారు కదా. వీనెక్ అండి. వీనెక్లో గ్రాండ్ వర్క్ ఉందండి. ఈ వర్క్కే పెట్టాలి మనం thousand rupees, fifteen hundred. But ఈరోజు మనము ట్రిపుల్ నైన్కి ఇంత బ్యూటిఫుల్ డ్రెస్ ఇస్తున్నాము. దీని బాటమ్ కూడా చూస్తే బాటమ్ అండి. చున్నీ కూడా మీకు ఒకసారి చూపిస్తాను. చున్నీ కూడా చాలా గ్రాండ్గా ఉందండి. ఒక్కసారి చున్నీ చూడండి. ఫ్లోర్లో చున్నీ చాలా బాగుంది. పైన కింద మనకైతే రావడం జరిగింది. ఇలాంటి డ్రెస్సెస్ ఇంకా చాలా ఉన్నాయండి. మీరు ఏంటంటే వీడియోని మొత్తం చూసి మీకు నచ్చిన డ్రెస్ని స్క్రీన్ షాట్ తీసేసి మాకు వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేస్తే మేము ఎవ్రీథింగ్ డీటెయిల్స్ ఇస్తాము. అప్పుడు మేము ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కొరియర్ చేస్తామండి. Thanks for watching our video.